గోంగూరని కడిగి ఆరబెట్టుకొని రెండు రోజుల పాటు పెనంలో వే నూనె లేకోకుండా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు గోంగూర పచ్చడి ఆయిల్లో వేసి వేయించుకొని తినుంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. వేయించిన గోంగూరలోకి ఉప్పు వేసి అద్ది పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం మీకు సంవత్సరం రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం పచ్చడి చేసుకోవచ్చు. ఉప్పు వేసి అద్దిన గోంగూరని రోటిలో వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇదైతే మెత్తగా ఉండదు, మరీ మెత్తగా అయితే అవ్వదు, నార్మల్గా అయితే ఉంటుంది. ముద్దలాగా చేసి దాచి ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఒక పెనంలో ఎండుమిర్చి, జీలకర్ర వేసి వేయించి పొడి చేసుకోవాలి. ఎండుమిర్చి కారంలోనికి ఎల్లిపాయలు అవి వేసి దంచుకోవాలి. కారం ఎల్లిపాయలు దంచిన మిశ్రమంలోనికి మనం దంచి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక పెనంలో నూనె వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. అందులోనే మనం దంచి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి వేగనివ్వాలి. దీన్ని నల్ల పచ్చడి, నిల్వ పచ్చడి అని కూడా అంటారు. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. నేనైతే ఈరోజే తిన్నాను, చాలా చాలా బాగుంది గోంగూర చట్నీ. మా అబ్బాయికి కూడా చాలా బాగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మా బాబు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తిన్నాడు. మీరు కూడా ఒకసారి.